హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodla's kitchen. ఈరోజు సగ్గుబియ్యం పెసరపప్పుతో పాయసం చేసుకుందామండి. ఇది సమ్మర్లో చాలా చలవ చేస్తుంది. ముందుగా ఈ పాయసానికి ఒక కప్పు సగ్గుబియ్యం, ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఒక బెల్లం ముక్క అండి. మీకు ఇష్టాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటున్నాను. ముందుగా పెసరపప్పుని ఒక నిమిషం కడుక్కొని ఇప్పుడు కుక్కర్లో వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని నేను మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. సగ్గుబియ్యాన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని వేరొక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నేను ఇవి ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో మనం తిప్పాలి. నెయ్యి వేస్తే అడుగంటకుండా ఉంటుంది సగ్గుబియ్యం. ఇప్పుడు విజిల్స్ పోయిన తర్వాత పెసరపప్పుని ఇలా మ్యాష్ చేసుకొని ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా పెసరపప్పులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ బెల్లం కూడా ఇందులోనే వేసుకొని కరగబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేరొక పాన్ తీసుకొని దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి అయినా వాడుకోవచ్చు మీ దగ్గర ఉంటే. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఇలా వేయించుకుంటున్నాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్ని కూడా వేయించుకొని ఇప్పుడు మనం ఉడుకుతున్న పక్కన ఈ మిశ్రమంలో వేసుకోవాలండి. ఇప్పుడు ప ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం కాచి చల్లార్చిన పాలుని మనం వేసుకోవాలి. ఇందుట్లో వేడి వేడి పాలు వేస్తే విరిగిపోతాయి. అలాగే రెండు యాలక్కాయలను కూడా నేను ఇలా మ్యాష్ చేసుకొని వేసుకున్నాను అనమాట. దంచుకొని, పౌడర్ అయితే వేయలేదు, ఇలా వేసుకున్నాను. ఇప్పుడు పాయసం రెడీ అయిపోయిందండి. ఇది వేడిగా అయినా చల్లగా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలం కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చలువ చేస్తుందండి. ఈ వీడియో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పాయసం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you for watching అండి.